సువర్ణపు పొగమంచులో దేవరాజు, లావణ్య అనే ఒక నక్క హృదయబంధం వెలిగింది. దేవరాజు, లావణ్య అరణ్య జంతువులను రక్షణకు నడిపారు. నది ఒడ్డున కూలీలు జింకలు పునర్జీవనం విత్తనాలు నాటారు. చంద్రమణి వృక్షం కింద పిల్లలు ఏకతా కథలు వింటున్నారు. సంధ్యాలోకంలో దేవరాజు చూపే దిశలో ఆశలతో లావణ్య నిలిచింది. చెరువులో తిత్తిపిట్టలు రెపరెపలాడగా హృదయబంధం కాపాడింది. దేవరాజు, లావణ్య వృక్షం మంత్రధ్వని విన్నారు. అగ్నిజ్యోతి వద్ద మనుషులు, హృదయబంధకులు ప్రణాళికలు వేశారు. సువర్ణ గరుత్మంతుడు పునరుద్ధరించబడిన అరణ్యాన్ని కాపాడారు. నది పక్కన శిల్పి, జింక కలిసి సృష్టి ప్రకృతిని మలచారు. సాయంత్రపు వెలుగులో రేంజర్లు, తోడేళ్లు కాపలా చేశారు. లావణ్య అగ్ని చుట్టూ చిన్నారికి జ్ఞానం పంచింది. చిత్రకారుడు ఏకత్వాన్ని గీయగా లావణ్య రాతి జ్ఞాపకాలు చూసింది. నక్షత్రాల కింద హృదయబంధకులు, జంతువులు వెలిగారు. రాయి మీద దేవరాజు పుస్తకం ఉదయకాంతిలో మెరుస్తోంది. మానవులు, జంతువులు కలిసి దీపాల క్రింద నృత్యం చేస్తున్నారు. పులి, పిల్లి ఎదురు చూసింది. బాలిక నమ్మకంతో చేయి చాపింది. ఉదయకాంతిలో పిల్లలు మొక్కలు నాటగా లావణ్య కాపాడింది వాటిని. దేవరాజు విగ్రహం కింద సమకూరి అందరూ శ్రద్ధాంజలి ఘటించారు. విసురువనం నదులు, చెట్లతో శాశ్వత సమన్వయంతో ఊపిరి తీసుకుంది.